ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, బ్యాంకుల్లో బంగారం పెట్టి లోన్ తీసుకునే వారికి శుభవార్త చెప్పిన మోడీ ప్రభుత్వం, లోన్ పూర్తిగా రద్దు. ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే చూసిన వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇటీవల కాలంలో సగటు సాధారణ వ్యక్తి తన ఆర్థిక లావాదేవీలు బయట నుంచి అప్పు తీసుకునే బదులు తన దగ్గర ఉన్న బంగారాన్ని తనఖా పెట్టి బ్యాంకులతో పాటు రైతు కుటుంబాల్లో కూడా ఎక్కువ అవలంబిస్తున్న పద్ధతి. అయితే బ్యాంకుల్లో రుణాలు ఇచ్చేటప్పుడు బ్యాంకులు ఏకపక్షంగా వ్యవహరిస్తున్నాయని ఆర్బీఐ గవర్నర్ మల్హోత్రా ప్రకటించడం అయితే జరిగింది. అయితే బ్యాంకుల్లో బంగారం పెట్టి లోన్స్ తీసుకునే వారికి శుభవార్తగానే చెప్పుకోవచ్చు. ఇదివరకు బ్యాంకుల్లో బంగారం పెట్టి లోన్స్ తీసుకునే వారికి కేవలం అరవై ఐదు శాతం మాత్రమే నగదును ఇచ్చేవారు. అనగా లక్ష లక్ష రూపాయలకు అరవై ఐదు వేలు మాత్రమే ఇచ్చేవారు. కానీ దీనిని పది శాతం పెంచుతూ డెబ్బై ఐదు శాతానికి పెంచుతూ ఆర్బీఐ కొత్త రూల్స్ తీసుకొని రావడం జరిగింది. ఒక వ్యక్తి తన బంగారాన్ని బ్యాంకుల్లో తనఖా పెట్టిన తర్వాత ఆ నగదు ఎందుకు ఉపయోగిస్తున్నామో బ్యాంకు అధికారులకు తెలపాల్సి ఉంటుంది. ఆ చెప్పిన విషయం బ్యాంకు అధికారులకు సబబుగా అనిపిస్తే నగదుకు సంబంధించిన లావాదేవీల ప్రక్రియ ముందుకు వెళ్తుంది. అదేవిధంగా మనకు తనఖా పెట్టిన బంగారం యొక్క బిల్లు, అదేవిధంగా పాత బంగారం అయితే దానికి సంబంధించిన వివరాలు సమర్పించాల్సి ఉంటుంది. ముఖ్యంగా రైతులు పట్టా పాస్బుక్ను పెట్టుకొని దాని ఆధారంగా అయితే రానున్న కాలంలో మళ్ళీ వచ్చే ఎన్నికల్లో లోన్స్ పైన ఉన్న బంగారం లోన్స్ పెట్టుకు తీసుకున్న వారి డబ్బులు మాఫీ అవుతుందని ఊహాగానాలు ఎక్కువగా వస్తున్నాయి. మోడీ ప్రభుత్వం చేసే అవకాశం ఉన్నట్లు పేర్కొంటున్నారు. మరి దీనిపైన వేచి చూడాలి. అయితే బంగారం తనఖా పెట్టి లోన్స్ తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా సంవత్సరానికి నగదును వడ్డీని చెల్లించాలి. తీసుకున్న మొత్తాన్ని రెన్యువల్ చేసుకునే అవకాశం కూడా బ్యాంకుల్లో కల్పిస్తున్నారు. ఇది ఆర్బీఐ ఒక శుభ సూచికగానే చెప్పుకోవచ్చు.